హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ వారం మనకు గూడూరు మార్కెట్లో ఉంటారు. ఈ వారం గూడూరు మార్కెట్ వచ్చి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ నాలుగు నెలలు ఐదు నెలల పిల్లలు పొట్టేడు పిల్లలు ధరలు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి, లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. టైం ఇప్పుడు మనకి తొమ్మిది గంటలుగా వస్తుంది. టైం మనకి తొమ్మిది గంటలుగా వస్తుంది. ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోయింది. ఉదయం చాలా ఫుల్గా ఉన్నాయి ఇక్కడ. కానీ ఈ వారం రేట్లు అనేది మారాయి. నిన్న వారం భారీగా తగ్గాయని చెప్పాను, కానీ ఈ వారం అయితే మనకి రేట్లు పెరిగాయి. భారీగా అనేది కాదు, భారీగా అంటే పెరగలేదు, కానీ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మాత్రం తక్కువ వచ్చాయి, రేట్లు మాత్రం కొద్దిగా ఎక్కువగానే పలికాయి. ఆ కొన్న పిల్లలు ఎంత రేటుకి అమ్మాయి, అదే పిల్ల అంతకుముందు ఒక రెండు మూడు వారాల్లో అయితే మనకి ఏ రేట్లకు వచ్చాయి అనేది ఒకసారి లోపలికి వెళ్ళైతే మీకు చూపిస్తూ అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత పడింది, కొంతమంది కొని బండికి లోడ్ చేస్తున్నారు, అవి కూడా కొన్న వాళ్ళు ఎంత కొన్నారు ఏంటనేది అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. ఈ వారం మార్కెట్ విషయం అయితే స్టార్టింగ్లో చెప్పాలంటే ఒకటే మాటలో కొద్దిగా రేట్లు పెరిగాయి. నిన్న వారం అంతకుముందు రెండు మూడు వారాల క్రితం కంటే ఈ వారం కొద్దిగా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది రేట్లు అయితే పెరిగాయి మనకి. అవి కొన్న వాళ్ళు కూడా కొన్ని కట్టలు అనేది ఉన్నాయి. ఆ కట్టల దగ్గరికి వెళ్ళి మనకి అదే లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజు ఎంత కొన్నారు, అదే పిల్ల నిన్న వారం అంతకు ముందు వారం మనకి ఏ రేట్లో చెప్తున్నారు అనేది కూడా మీకు చూపిస్తాను. తక్కువ పిల్లలు ఉన్నాయి, ఉండే కట్టలు మాత్రమే చూపిస్తాను. కొన్ని బ్యాచ్లు అయితే కొన్నున్నారు, ఆ కొన్న బ్యాచ్ కూడా మనం మాట్లాడదాం. ఓకే, ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత నేషనల్ హైవే వరగల క్రాస్ రోడ్లో నుంచి లోపలికైతే వచ్చామంటే ఇవి మనకి మార్కెట్ అనేది జరుగుతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళేసి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి చూద్దాం. స్టార్టింగ్లో మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఉన్నాయన్న. ఇక్కడ వచ్చేసి మనకి కొన్నారు బ్రదర్. ఈ బ్యాచ్ అయితే కొనుగోలు సేల్ అయితే అయిపోయి ఉన్నాయి, ఉండే కొన్ని ఉన్నాయి, ఫోర్ మంత్స్ అయి ఉన్నాయి, అవి ఒకసారి చూద్దాం. కొన్నారు, ఇవి ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి అయితే మాట్లాడదాం. Four months five months brother, five months పిల్లలు అనేది ఒక మూడో నాలుగో ఉన్నాయి, మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు వస్తాయి బ్రదర్. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. ఇవి లైవ్ వెయిట్ యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు వస్తాయి బ్రదర్. యావరేజ్ మీద మనకి పద్నాలుగు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కొన్నారు ఏంటనేది మీరు కొన్నారన్నా? కొన్న కొన్నారు, ఎంత కొన్నారు ఏంటో ఒకసారి చూద్దాం. ఎవరికి కొన్నారన్నా? కొన్నారా? అమ్మేశారా?
ఏడా పదిహేను వందలు తెచ్చింది ఏమి కింద పదిహేను వందలు వచ్చా?
బాబాయ్ మనయనవి అమ్మేశారా? ఎంతకు అమ్మారు బాబాయ్?
పదమూడు వేలు,
జత పదమూడు వేలా?
పదమూడు వేల చిల్లర ఏమో.
కరెక్ట్గా తెలియదు నీకు రేటు.
ఈ ఛానల్ మాట మొత్తం బోగస్. ఇది ఇది వినబాకండి దీని గురించి.
ఇంకా నిన్ను చూపిస్తా, నిన్ను చూపిస్తా.
ఇది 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 వినబాకండి, ఇది బోగస్. యూట్యూబ్
ఉండు ఉండు, ఎటమల్లు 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 ఎలా ఇప్పుడు ఇప్పుడు చెప్పు.
ఎంత ఈ యూట్యూబ్ చేసేదంతా బోగసయా.
నేను నిన్న నీ గురించి చెప్పినా, నువ్వు నా గురించి చెప్పు.
ఓకేనా, జోక్గా మాట్లాడారు. ఓకే, మనకి పిల్లలు అయితే ఫైనల్గా రేట్ నీకు తెలియదు బాబాయ్.
కావాలి.
ఓకే, ఎంత కొన్నారనేది అయితే తెలియదు మనకి. ఇవి వచ్చేసి మనకి four months five months five months పిల్లలు అనేది ఒక ఐదో నాలుగో వస్తాయి. ఎవరు అమ్మేశారంట, మనిషి లేరా? మీయేనా? రేట్ ఎంత పడ్డాయి ఇవి?
పదహారు పదహారు వేలు దాకా
ఏందే ఆయన పదమూడున్నర అంటాడు, నువ్వు పదహారు వేలు అంటే ఎవరు మాట నమ్మాలా?
పదహారు వేలు. ఎందుకని ఈ ఈ పదమూడు ఈ సన్నపిల్ల అయ్యి ఎంతయ్యా?
మొత్తం ఎన్ని కట్ట మీద ఎంత కమ్మినో
అవి నా మా ఎవరికి పదమూడు అవన్నీ నా జరగదు.
మీ వరకు కాదు నేను అడిగింది.
మా ఎవరికి
అది సరేలే, అది ఓకే. ఓకేనా, ఇవి ఇవి మీయా?
మా ఎవరికి
నాలుగు పిల్లల ఎంత పడినాయా?
పదమూడు వేలు పడుతుంది జత.
జత పదమూడు వేలు. ఓకే, అదే చెప్ప అదే కదా నేను అంటుండేది. ఓకేనా, ఈ బ్యాచ్ అనేది మనకి నాలుగు పిల్లలని మీయా?
నాలుగు.
ఆ బ్యాచ్ వేరేనా? ఓకేనా, ఇక్కడ కట్ట కొన్న వాళ్ళు అయితే ఎవరు లేరు, అమ్మిన ఆయన ఉన్నాడు కానీ రేటు ఫైనల్కి ఎంతకనేది తెలియదంట. నాకు తెలిసి పద్నాలుగు లోపల పద్నాలుగు లోపల అనేది ఈ బేరం అనేది అయి ఉంటుంది. పదమూడు పదమూడున్నర వెయ్యి అయితే ఈ బ్యాచ్ అయితే సేల్ అయి ఉంటుంది. అక్కడ వచ్చి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి five months six months age అనేది మధ్యలో ఉంది. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు మా అన్న వాళ్ళు. ఎంత కొన్నారు ఏంటి అసలు ఏం మాట్లాడదాం. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసి ఇరవై కిలోలు ఇరవై ఐదు కిలోలు దగ్గర దగ్గరగా ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు బ్రదర్. మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను నేను పొట్టేళ్ళు సిక్స్ మంత్స్ ఏజ్ అనేది. అవి ఇరవై ఐదు కిలోలు యావరేజ్ మీద లైవ్ వెయిట్ వస్తాయి. కానీ ఇవి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి ఎంత కొన్నారు అనేది ఒకసారి మాట్లాడదాం. మన అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఎంత కొన్నారు ఏంటి అనేది చూపిద్దాం. ఈ బ్యాచ్ అయితే మనకి పదమూడు పదమూడున్నర వెయ్యికి సేల్ అయ్యి ఉంటాయి. కానీ చెప్పే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు పిల్లల దగ్గర. ఇవి ఒకసారి మన కట్ట బండికి లోడ్ చేస్తున్నారు, ఎంత కొన్నారు అనేది మాట్లాడదాం. నేను తీస్తా నేను తీస్తా నీయే కదా పొట్టేళ్ళ, ఎంతకమ్మేవా?
పదిహేడున్నర.
జత పదిహేడున్నర. పర్లే.
పక్క పక్క పో పక్క పో.
ఓ ఏ చెమటలు పట్టినేనా లేకపోతే ఆకలేస్తుందనా? చెమటలు పట్టినేనా ఆకలేస్తుందనా?
నీ మాట
పో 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 సాలుగాని. ఓకేనా?
నీ మాట అంటేనే
పో, నీ కాడికి రావాలా అంతే. పిల్లలు అమ్మిస్తే కోపంలా, పిల్లలు అమ్మికపోతే కోపమా?
నువ్వు
ఇప్పుడు వచ్చిందే, ఇప్పుడు వాళ్ళు అడిగే రేట్లే కదా, నువ్వు అడిగిన రేటు కోళ్ళు కొనలేరు కదా.
పార్టీ రాకుంటే నువ్వు మట్టుకు ఏం చేస్తావు?
పార్టీ వచ్చినా కూడా వాళ్ళు నచ్చిన పిల్లలు ఇప్పిస్తాం, కానీ నచ్చని వాళ్ళు రేట్ ఎక్కువ అన్నప్పుడు వాళ్ళు మనం చెప్పలేం కదా. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు కట్ట?
నలభై తొమ్మిది నలభై తొమ్మిది.
నలభై తొమ్మిది. ఓకే, నీ కట్ట అనేది మనకి నలభై తొమ్మిది పొట్టేళ్ళు అనేది సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా ఇరవై నుంచి ఇరవై కిలోలు ఇరవై ఐదు కిలోల మధ్యలో ఇరవై రెండు ఇరవై మూడు దగ్గర దగ్గర ఇరవై రెండు ఇరవై మూడు కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. ఇవి పదిహేడు వేల ఐదు వందలకైతే కొన్నారంట. బండికి అనేది లోడ్ చేస్తున్నారు మనకి. ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఇక్కడ కూడా ఉన్నాయి. కొన్నారా అమ్మారా? కొన్నారక్క? కొన్నారా? ఓకే, ఇక్కడైతే మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఈ మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి, ఎంత కొన్నారనేది ఒకసారి అక్క వాళ్ళతో కూడా మాట్లాడేద్దాం. అన్నా మనయేనా కొన్నారు? మీరే కొన్నారా? ఏనా కట్ట
ఇయా పది పది ఇరవై ఇరవై ఆరు.
ఇరవై ఆరు పొట్టేళ్ళ.
ఒక నిమిషం. ఎంత పడిందన్న జత?
పదహారు పదిహేడు వేలు ఒక పది బండి, పదిహేను వేలు,
అంటే రెండు రకాలుగా కొన్నారా? ఒక ఆ బ్యాచ్ పదిహేడు వేలు పడ్డాయా?
పదిహేడు వేలు, ఇది పదిహేను వేలు.
ఇవి పదిహేను వేలు, ఇరవై ఆరు పిల్లలు మొత్తం. ఓకేనా? ఈ రెండు బ్యాచ్లకి అన్న వాళ్ళు అయితే కొన్నారు. వెనకాల ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. అవి పదహారు వేలన్నా? పదహారా పదిహేడా? పదిహేడు వేలు జత ప్రైజ్ మనకి పది.
ఇట్లాంటి వీడియోలు పెట్టి జనాలు బేరం వస్తుందా?
చెప్పు, రెచ్చగొట్టేది ఏంది? ఏ చెప్తున్నా రెచ్చగొట్టేదా?
వస్తే కదా, తీసుకొస్తే కదా బేరం.
వచ్చేదంటే వాళ్ళు రావాలా? మీరు రేట్లు అంతంత రేట్లు చెప్తే ఎందుకు వస్తారు జనాలు?
బేరం చెప్పు ఉండే రేట్లే
రేట్లు అదే అదే కదా మేము కూడా చెప్తుండేదా. ఇప్పుడు అవి పదిహేడు వేలు కొన్నారంట అన్నోళ్ళు, రేట్ ఎక్కువ అన్నాను నేను ఎలా చెప్తాను?
రేట్లు
ఆయన నచ్చింది ఆయన కొనుక్కునిండు. ఇప్పుడు ఈ పదిహేను వేలు కొన్నారంట, వాళ్ళకి నచ్చింది కొనుక్కున్నారు.
పదిహేడు పదిహేడు వేలు రేటు పిచ్చే కదా.
అదే కదా నేను అనేది, అన్న వాళ్ళకి నచ్చింది ఆయన కొనుక్కునేడు. నేను వచ్చి పదహారు వేలు కొన్నంటే బాగుంటుందా? వాళ్ళకి ఏం నచ్చింది వాళ్ళు కొను, అంతే కదా. ఆడేముంది, మనం ఆడ ఒక రేటు చెప్తే ఒక రేటు తక్కువ చెప్పి జనాలు రంపించేది కాదు కదా. ఒక వారం ఎలా, నిన్న వారం ఇదే పిల్ల అసలు అడిగేవాళ్ళు లేరు లేరు.
లేదు, నిజమే, కరెక్ట్.
ఈ రోజు రేటు మారింది. ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదు.
మొన్న మొన్న వారం చెప్పు, నేను ఎటువంటి పిల్లలు ఇచ్చాను.
రెండు మూడు వారాలు రెండు మూడు వారాలు బేరాలే లేవు. ఈ రోజు మారింది రేటు. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఈ వారం ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు రేట్లు అనేది నిన్న వారం అంతకుముందు వారం కంటే ఈ వారం కొద్దిగా రేట్లు అయితే పెరిగాయి అని చెప్పాలి. ఇంతకుముందు ఇదే పిల్లలు అయితే ఇదే టైప్ పిల్లలు కట్టలు కట్టలు ఆగిపోయి భారీగా వచ్చాయి, కట్టలు కట్టలు ఆగిపోయి అడిగేవాడే లేరు నిన్నైతే. ఈ వారం ఈ పిల్లలు ఉన్నాయా చూద్దామంటే కొన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. అమ్మే జీవాలు అయితే ఎక్కడ కట్టలు అనేది ఎక్కడైతే కనిపించడం లేదు. ఎక్కువ పెద్ద పిల్లలు అనేది ఆగి ఉన్నాయి. మనకి సిక్స్ మంత్స్ పైన అనేది పెద్ద పిల్లలు అనేది, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ కట్టలు వచ్చాయి. కొండం కూడా రేట్లు కొద్దిగా ఎక్కువగానే. ఇదే పిల్ల నిన్న వారం మనకి పద్నాలుగు వేలకి పద్నాలుగున్నర ఆ రేంజ్లో వస్తున్నాయి. ఈ రోజు పదిహేను వేలు పదిహేను వేలు పైన కూడా ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది అమ్మాయి. కాబట్టి ఈ వారం చెప్పాలంటే కొద్దిగా రేట్ అనేది మారింది. ఇదే వారం మళ్ళీ వచ్చే వారం ఉండొచ్చు ఉండకపోవచ్చు, మనం చెప్పలేము అది. కాబట్టి ఎక్కువ అటువంటి పెద్ద పిల్లలు అనేది వచ్చాయి. ఇక్కడ వచ్చేసి మనకి అక్కడ పెద్ద బంట పెద్ద పిల్లలు అనేది బా వచ్చుకునింది. అక్కడ పెద్ద పిల్లలు అనేది మనకి ఇలాంటి పిల్ల మార్కెట్లోకి ఎక్కడ చూసినా ఇలాంటి పిల్లలు అనేది మనకి సిక్స్ మంత్స్ పైన ఏజ్ ఉండే పిల్లలు అనేది ఎక్కువగా వచ్చాయి. ఇక్కడ మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఉన్నాయి కదా. ఇక్కడ వచ్చి ఈ కట్ట అనేది మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉన్నాయి. ఇవి మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత ఉందో ఒకసారి మాట్లాడదాం. లైవ్ వెయిట్ అయితే దగ్గర దగ్గరగా ఇరవై కిలోలు ఈజీగా లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. దగ్గర దగ్గరగా మనకి ఇక్కడ వచ్చేసి మనకి పదిహేను పదహారు కిలోలు అనేటివి ఉన్నాయి. మధ్యలో అక్కడక్కడ మనకి ఇరవై కిలోలు దగ్గర దగ్గరగా యావరేజ్ మీద పద్దెనిమిది ఇరవై కిలోలు అనేది దగ్గర దగ్గరగా లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. అలా బ్రదర్ ఐసలు తింటారు రా ఎండకా?
ఆ ఐదులో బాగా మాట్లాడి చేస్తాను, మాట్లాడిచో ఎంత కొన్నాడు ఏందో.
ఆయన మాట కొనలేదు కదా, అమ్మేటే కదా ఇయ్యా.
ఆహా, కొనేసారు పో.
కొన్నారా?
నడువు యూట్యూబ్లో పెట్టా ఆయన.
ఓకే, అట్టయితే ఆయన మాట్లాడు చూడు పెట్టేద్దాం. ఐసా ఎండకు చల్లగా తింటున్నా. కొన్నా కొన్నా ఎన్ని పిల్లల కట్ట?
ఇరవై మూడు
ఇరవై మూడు. ఎంత పడ్డాయన్న జత?
పదిహేడు వేల రెండు వందలు.
పదిహేడు వేల రెండు వందలు
పదిహేడు వేల రెండు వందలు. ఎన్ని కట్ట?
ఇరవై మూడు.
ఇరవై మూడు. ఓకేనా. ఈ బ్యాచ్ అయితే మన అన్న వాళ్ళు ఈ కట్ట కట్ట అనేది మనకి ఫోర్ మంత్స్ లేవు కానీ మొత్తం ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ మధ్యలో ఏజ్ ఉంది. మధ్యలో అక్కడక్కడ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. యావరేజ్ మీద పద్దెనిమిది ఇరవై కిలోలు కుదరదు. యావరేజ్ మీద పద్దెనిమిది ఇరవై కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ మన అన్న వాళ్ళైతే పదిహేడు వేల రెండు వందలకైతే మన అన్న వాళ్ళైతే కొన్నామన్నారు. ఈ రోజు భారీగానే ఇదే రే ఇదే పిల్ల మనకి నిన్న వారము అంతకుముందు వారం అయితే పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు ఆ రేంజ్లో వచ్చిన పిల్లలు ఈ రోజు మనకి పదిహేడు వేల రెండు వందలు. అంటే ఇంకా రేట్లు ఎలా ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి. ఈ పిల్లలు నిన్న వారం అసలు అడిగే వాళ్ళే లేరు, అటువంటిది అడిగే వాళ్ళే లేరు. కానీ ఈ వారం అయితే మనకి ఈ పిల్లలు బాయ్ ఈ పిల్లలు ఈ వారం చూడండి ఎంత రేట్ అమ్ముతున్నాయో. ఇంకా ఇక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ గొడవ జరిగింది, కట్టలో అనేది గొడవ జరిగింది మాకు. ఈ రేటు చెప్పొచ్చు చెప్పకపోవచ్చు, అయినా సరే మేము రేట్ అయితే అడగాల్సిందే. ఈ కట్ట దగ్గరికి ఉదయం వచ్చి మేము కొనలేదని మా మీద బాగా కోపం మీద అయితే ఉన్నాడు ఆయన. రేటు చెప్తాడో లేదో తర్వాత. ఐసులు మాత్రం ఎండకి మాత్రం తగ్గబాకు. ఐస్ తింటే ఎలా, మా చల్లగా బీరో ముందో తాగాల, బీరో ముందో తాగు, ఐస్ తింటే కాదు. సరేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి ఉదయం మనకి కట్ట కట్ట మొత్తం మనకి అరవై పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. మొత్తం కట్ట కట్ట అనేది అరవై పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్టలో సెలెక్ట్ పరంగా నలభై పిల్లలు అనేది మన తెలిసిన వాళ్ళే మైదుకూరు అన్న వాళ్ళు కొన్నారు. అవి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు సెలెక్ట్ పరంగా అనేది తీసుకున్నారు. ఇంకా ఉండే పిల్లలు మనకి four months five months brother. ఇవి వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. యావరేజ్ మీద పదహారు పదిహేడు కిలోలు లైవ్ వెయిట్ బ్రదర్. యావరేజ్ మీద పదహారు పదిహేడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి ఇవి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఏంటనేది ఒకసారి మాట్లాడదాం. రేట్లే చెప్పాలా? మాట్లాడు, టైం లేదు, నేను వీడియోలు తీసుకోవాలా. మాట్లాడవు నాతో.
ఇరవై మూడు వేలు
ఇరవై నువ్వు కూడా పోతావు కూడా
మూడు మాదాపు మీకు మీకు తక్క చెప్పి మళ్ళీ నువ్వు వాళ్ళకి నా మాట నాశనం చేస్తాను.
మేపేదానికి. అంటే మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, ఇటు చెప్పు, మళ్ళీ చెప్పు. కోపంగా చెప్పకూడదు, సీరియస్గా చెప్పకూడదు, మంచిగానే చెప్పు. నా వల్ల
మండి
నా వల్ల అలీఖాన్ వల్ల
వాళ్ళ ముందు వాళ్ళు అడిగేది ఏమని మీరు ఏ రూపాయలు తగ్గించేస్తారు, మీరు అడగబాకండి, ముందు మేము అడగతావా అని చెప్పి నువ్వు వాళ్ళకి మాట
వెయ్యి రూపాయలు తగ్గించంటే అన్న అన్న అందరూ వినండి అన్న, జనాలు అందరూ వినండి, ఇంటర్లో అంతా లైవ్ లో ఉంది. అంటే మేము తగ్గించి అడుగుతున్నాం అంటే వాళ్ళకి బాడుగులు ఇవన్నీ మేము చెప్పాలే.
మాకా
మీరు రూపాయి తినండి, మీరు రూపాయి తినండి, నష్టపోమని మేము అల్లా.
మాకేవా
అంత రేట్లు చెప్పబాకండి సంతలో, అంత రేట్లు చెప్పబాకండి.
మేము మోసుకున్నావా?
రూపాయి తినండి, అంత రేటు చెప్పకుండా మీరు ఒక రూపాయి చూసుకొని వచ్చిన వాళ్ళకి ఒక రూపాయి వదలండి. అర్థమైందా? మేము మేము పెడుతుంటేనే వస్తున్నాయి జనాలు, ఆ లేకపోతే రారు.
అవును అవును, నువ్వు వాళ్ళకి
ఆ దేశ దేశం మొత్తం వస్తారు తెలుసా నీకు? తెలంగాణ నుంచి తమిళనాడు నుంచి వస్తున్నారు, మన వీడియోలు చూసే వస్తున్నారు, అర్థమైందా? నేనాక ఎండకి తిక్కబట్టేస్తుంది. ఓకే, నీ కట్ట అనేది మొత్తం ఎన్ని చెప్పు, మళ్ళీ మాట్లాడుకుందాం కానీ మళ్ళీ మనం గొడవ పడవచ్చు.
ఇరవై మూడు వేలే గోవా దగ్గర.
పోడు పో, పక్క పో, మేము మాట్లాడుకుందాం.
తగ్గ చెప్పకండి వాళ్ళకి.
పదిహేడున్నర చెప్తున్నాను, పదిహేడున్నర.
ఏనా పదిహేడున్నర అన్న ఏనా ఏమా? ఓకే, నీ కట్ట అనేది మనకి ఇరవై ఐదు పిల్లలు అన్న, ఇరవై ఐదు పిల్లల ఇరవై ఐదు పిల్లలు అనేది ఈ కట్ట. జత ప్రైజ్ మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మనకి లైవ్ వెయిట్ కూడా పదహారు పదిహేడు కిలోలు సార్, యావరేజ్ మీద పదహారు పదిహేడు కిలోలు అన్న వాళ్ళు మాట్లాడుతుంటారు. అవి కొంచెం కామెడీగా తీసుకోండి, అంతేగాని సీరియస్ అయితే అవ్వద్దు. వాళ్ళు ఇందాక మేము ఫస్ట్ ఈ బ్యాచ్ కాడికి వేరే అన్న వాళ్ళకి వచ్చినప్పుడు ఈ పిల్లలు తీసుకోలేదని కొంచెం అదా అది బాధ, అంతే, ఇంకేం లేదు. ఓకే, ఇవి మనకి జత పదిహేడు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు చాలా తక్కువ వస్తున్నాయి. మరి మార్కెట్లోకి ఇలాంటి పిల్లలు అనేది చాలా తక్కువ వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు అంతా గొర్రెలు సూటి మీద ఉన్నాయి. ఈయన చిన్న చిన్న పిల్లలు అనేది ఒక వారం పది రోజుల పిల్లలు అనేది ఉన్నాయి. ఇలాంటి పిల్లలు మార్కెట్లోకి తక్కువగా వస్తాయి. ఇంకా మీదట ఇలాంటి పిల్లలు దొరికేది కూడా కష్టమే మనకి. ఇలాంటి వీడియోలు కూడా టూ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు తీసేదానికి కూడా పిల్లలు పెద్దగా రావడం లేదు, అందుకే ఆ వీడియో అనేది తీయడం లేదు. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అన్న వాళ్ళు అడగడం. ఇవి వచ్చి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో బ్రదర్. ఇది వచ్చేసి మనకి రెండున్నర నెల మూడు నెలల లోపల అనేది ఉంటుంది. మిగతా అన్ని మూడు నెలలు దగ్గర దగ్గరగా మూడు నెలలు అనేది. లైవ్ వెయిట్ కూడా పన్నెండు కిలోలు యావరేజ్ మీద పన్నెండు కిలోలు వస్తుంది. అక్కడ వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉంది. ఫోర్ మంత్స్ పిల్లలు ఒక రెండు పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద అనేది మనకి ఆ రెండు అయితే పద్నాలుగు కిలోలు వస్తుంది. ఇవి వచ్చేసి మనకి పన్నెండు కిలోలు యావరేజ్ మీద పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూద్దాం.
సాత్తురే కాదల్లా ఏడు వేలు కిలోను, ఏడు వేలు పిల్ల ఏడు వేలు అడిగారు నా పిల్ల ఏడు వేలు కడుతున్నారు.
ఏది పిల్ల ఏడు వేల, జత ఏడు వేల? అదే పెద్ద పిల్ల. సర్లే ఈ కట్టేను మా.
ఇయ్యా పది పిల్లలు మావా, ఇయ్యా పదమూడున్నర చెప్పినాను, పదమూడున్నర ఇయ్యా
ఏం చెప్పున్నా? పదమూడు పదమూడున్నర వెయ్య. ఎన్ని పది పిల్ల?
పది పిల్లలు. పద ఆ పదకొండు పిల్లలు.
ఓకే సర్లే, ఓకే పర్లేదు, ఏముందిలే పది పది. ఓకే, నీ బ్యాచ్ అనేది మనకి పదకొండు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఏదైనా పిల్ల దగ్గరకు వచ్చి చూసి బేరం మీదకి వెళ్ళాలంటే వాళ్ళు చెప్పే రేట్ అనేది కదా, ఖచ్చితంగా పిల్ల మీద ఒక వెయ్యి ఐదు వందలు అనేది ఖచ్చితంగా తేడా అనేది ఉంటుంది. ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు చాలా తక్కువ వచ్చినాయి వచ్చాయి కానీ ఉదయమే పెద్దగా సేల్ అయిపోయాయి. ఉదయం ఉదయం వచ్చినప్పుడు ఉన్నాయి కట్టలు. మన అన్న వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ బాగా లేట్ అయిపోవడం వల్ల ఎక్కువ ఇలాంటి పెద్ద పిల్లలు అనేది ఎక్కువగా ఆగిపోయాయి. రేట్లు కూడా ఈ వారం కొద్దిగా ఎక్కువగానే చెప్తున్నారు బ్రదర్. ప్రతి ఒక్క కట్టలో పెద్ద పొట్టేళ్ళు కానీ ఈ ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కూడా కొద్దిగా రేట్ అయితే ఎక్కువగానే చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి ఒక పది పిల్లలు అయితే ఉంటాయి మనకి. ఈ పది పిల్లలు కూడా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. ఇవి జత ఎలా చెప్తున్నారనేది చూద్దాం. అక్కడ ఒక బ్యాచ్ సేల్ అయినట్టున్నాయి.
చూడు, అమ్మివా అమ్మలేదా? అమ్మినా? అమ్మలా? అందుకని నువ్వు ఐస్ తింటున్నావు. అమ్ముంటే అవి ఐస్ తినవు. ఎన్న పది పిల్లలా? ఏం చెప్పండివా? పదహారున్నర. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి పది పిల్లలు అనేది ఉన్నాయి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, మధ్యలో పిల్లలు అయితే సిక్స్ మంత్స్ అనేది ఉంటుంది మనకి. ఇవి జత ప్రైజ్ మనకి పదహారు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గెన్. ఇదే పిల్ల మనకి నిన్న వారం పదిహేనున్నర వెయ్యి పదిహేను వేలు కూడా చెప్పారు. కానీ ఈ వారం వెయ్యి పదిహేను వందలు డిఫరెంట్ రేట్ మారింది. అంటే మార్కెటింగ్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ ఇక్కడైతే ఇంకొక బ్యాచ్ అనేది ఉంది. ఇక్కడైతే మనకి ఇందాక మన ఫస్ట్ స్టార్టింగ్ లో చూపించా, ఇవంతా కొన్నారనేది అడిగాను. ఈ మన పదమూడున్నర వెయ్యి అనుకున్నాం, కానీ వాళ్ళు అమ్మిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. మేమే నాశనం చేసింది, మేమే చేసింది. మనయ్యా అమ్మేసా? ఎంత బండియా?
పదమూడు వేల మూడు వందలు.
పదమూడు వేల మూడు వందలు. ఓకే ఓకేనా. మనం ఫస్ట్ అనుకున్న విధంగానే పదమూడున్నర అనుకున్నాం, కానీ పదమూడు వేల మూడు వందలు ఫోర్ మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి. ఫైవ్ మంత్స్ ఒక పిల్లలు ఒక మూడో నాలుగో ఉన్నాయి. మిగతా అన్ని మనకి ఫోర్ మంత్స్ పిల్లలు. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తుంది బ్రదర్. యావరేజ్ మీద పద్నాలుగు కిలోలు వస్తాయి. పదమూడు వేల మూడు వందలకైతే ఈ కట్ట అనేది సేల్ అయిపోయినాయి. ఇక్కడ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఇంకా తక్కువే ఉన్నాయి బ్రదర్. చూడండి, ఇక్కడ అంతా పెద్ద పిల్లలు అనేది ఎక్కువ ఆగిపోయినాయి. సిక్స్ మంత్స్ పైన సిక్స్ మంత్స్ పైన పిల్లలు అనేది ఎక్కువగా ఆగిపోయినాయి. ఫోర్ మంత్స్ పిల్లలు అనేది చాలా తక్కువ ఉన్నాయి. ఉన్నా కూడా అమ్మే పిల్లలు లేవు, కొనే పిల్లలు అయిపోయినాయి. సేల్ కొనుగోలు జరిగిన పిల్లలు అనేది ఉన్నాయి ఇక్కడ. అమ్మిన పిల్లలు అమ్మే పిల్లలు అయితే ఇది ఇక్కడైతే ఒక బ్యాచ్ ఉంది. ఇది వచ్చేసి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు. Four months five months four months అనేది కూడా ఒక రెండు పిల్లలు, ఆ కర్రీ పిల్ల ఒకటి, ఈ లాస్ట్లో పిల్ల ఫోర్ మంత్స్ వస్తాయి. మిగతా అన్ని మనకి ఫైవ్ మంత్స్ పిల్లలు వస్తాయి. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారనేది చూద్దాం. ఎన్ని కట్ట?
యా పదిహేను పిల్లలు చూడు, రెండు నాలుగు ఆరు
పదిహేను ఉన్నాయా? సర్లే, పదిహేను ఉన్నాయి, పద్నాలుగు ఉన్నాయిలే. పదిహేను ఉన్నాయా?
ఆరు ఎనిమిది
లెక్క ఇవ్వలేదు అబ్బాడు. ఏమన్నా పదే పన్నెండా పదమూడు పిల్లలు.
పదమూడు పిల్లలు.
ఏం చెప్పండివా
చెప్పు.
రేటు చెప్పబ్బా?
వస్తున్నా పదహారు.
పదహారున్నరా? ఏంది ఈరోజు రేటు?
అడుగులే
అడిగేది కాదు, కరెక్టే కాదల్లా.
కారం కూడా అయి ఉన్నది.
బేరం అయింది, బండికి లోడ్ చేశారు.
పదిహేను వేల మూడు వందలు అడిగి ఇలా మేము
ఓకేనా? ఈ బ్యాచ్ అనేది మనకి పదమూడు పిల్లలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి పదహారు వేల ఐదు వందలుగా చెప్పారు.
పదిహేనున్నర వెయ్యి మనం లాస్ట్
ఇదే పిల్ల నిన్న వారం మనకైతే పదిహేను వేలు పదిహేనున్నర వెయ్యి బేరం అనేది చెప్పారు. కానీ ఈ రోజు పదహారు వేల ఐదు వందలు, కొద్దిగా వెయ్యి పదిహేను వందలు రేట్ అనేది మార్చి అనేది రేట్ చెప్తున్నారు. కొనుగోలు కూడా ఈ వారం అలాగే జరిగాయి అని చెప్పాలా. రేట్లు కొద్దిగా కొనుగోలు ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అసలు మార్కెట్లో టైం తొమ్మిది గంటలకు అనేది అసలు లేవు. తొమ్మిది గంటలకు అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు మార్కెట్లో లేవు. అంటే ఇంకా మార్కెట్ ఎలా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఇంకా చూడండి, మొత్తం మనకి పెద్ద పిల్ల అనేది ఆగిపోయింది బ్రో. ఇక్కడ వచ్చేసి మనకి ఎక్కువ పెద్ద పిల్ల సిక్స్ మంత్స్ పిల్లలు అనేది ఇప్పుడు చూపిస్తా.
చూడు, ఇప్పుడు చూడు బాగా.
ఇరవై ఒక్క వెయ్యా? ఉదయం ఎంత చెప్పినావు నాకా? ఉదయం ఎంత చెప్పినవా?
ఇరవై ఐదు వేలు చెప్పిల్లా.
ఇరవై ఐదు వేలు చెప్పినావు. ఇప్పుడా టైం టైం మారేలకి టైం మారేలకి నాలుగు వేలు దిగిపోయినావు.
ఇరవై ఒక్కకు మారిపోయింది, మారిపోయింది, దిగిపోయింది.
అదన్నా ఉదయాన్నే చెప్పే రేటు ఇరవై ఐదు వేలు, ఇప్పుడు టైం తొమ్మిది గంటలకి ఇరవై ఒక్క వెయ్యికి వచ్చింది.
ఇరవై ఒక్కకి వచ్చింది.
ఇంకొక గంట ఆగితే ఎట్టో ఎట్టో ఇంకా తగ్గిపోతావా?
ఇంకా ఎట్టో మనం చెప్పలేము.
ఓకేనా. ఈ పొట్టేళ్ళు అనేది మనకి పెద్ద పొట్టేళ్ళు చాలా వరకు ఉదయాన్నే రేట్లు కొద్దిగా బాగానే చెప్పారు. ఎండకు పాపం అందరికీ ఆకలేస్తున్నట్టుంది, రేట్లు కూడా తగ్గించి చెప్తున్నారా? ఓకేనా. ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువ వచ్చున్నాయి మార్కెట్లకి. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయితే లేవు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు మార్కెట్ అనేది ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు కొద్దిగా రేట్ అనేది పెరిగింది బ్రదర్. నిన్న వారం అంతకుముందు వారాల కంటే ఈ వారం కొద్దిగా మార్కెట్లో ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పొట్టేళ్ళు అనేది రేట్ అనేది కొద్దిగా పెరిగింది. నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో మనం చెప్పలేము, ఏ వారం ఎలా మారుతుందో మనం చెప్పలేము. చాలా మంది అడుగుతున్నారు, అన్న మీరేమో తక్కువ రేట్లు చూపిస్తున్నారు, మేము సంతకు వస్తే నన్ను అంతంత రేట్లు చెప్తున్నారని చాలా మంది అడుగుతున్నారన్న. అన్న మార్కెట్ ఎలా ఉంటుందంటే ఒక వారం ఉన్నట్టు ఒక వారం ఉండదన్న. ఈ వారం తక్కువగా ఉన్నాయి కదా, రేపు వారం ఇంకా తగ్గుతాయి, లేదంటే పెరగొచ్చు, అది మనం చెప్పలేము. ఎందుకంటే మార్కెట్ ఎలా ఏ రోజు ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేము. కాబట్టి ఏదైనా సరే ఒక వారం ఉన్నట్టు మళ్ళీ వారం అదే విధంగా ఉంటాయి అనేది అనుకోవద్దు, మీరే అర్థం చేసుకోండి. వెంకీ అన్న మీరేమో అలా చూపించారు, మేము వస్తే రేట్లు అంత ఉన్నాయని అంటుంటారు. అన్న ఏ వారం ఎలా రేట్ అనేది మనం చెప్పలేమన్నా. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఈ మధ్య నిన్న వారం అయితే భారీగా కట్టలు వచ్చాయి. తొమ్మిది పది గంటలు అయినా కూడా కట్టలు అడిగే వాళ్ళే లేరు నిన్న వారం అయితే. ఈ వారం మనకి అలాంటి కట్టలు చూద్దామన్నా కనిపించడం లేదు. అన్ని కొన్న వాళ్ళే కానీ అమ్మే జీవాలు అనేది మార్కెట్లో అసలు కనిపించడం లేదు. మొత్తం సేల్ అనేది అయిపోయాయి, ఇంక అర్థం చేసుకోండి. నెక్స్ట్ వారం ఇంకెలా ఉంటుందో నెక్స్ట్ వారం అనేది నీట్గా వీడియోలో అనేది చూపిస్తా. ఏం చెప్పా, ఇంటే పోయినాయా? ఆర్డర్ ఉంటే పోద్దులే, సరే అయిపోతే మంచిదే కదా. నేను అనింది ఏంటంటే రేట్లు ఈరోజు మారింది, రేట్ అయితే మారింది. అదే ఈరోజు నిన్న వారం మొన్న వారం లాగా అయితే ఇంటికి పోవా, అంతే కదనా? ఓకేనా. ఇంకా పెద్ద పొట్టేలు ఇలాంటి కట్టలు అనేవి ఎక్కువ వస్తున్నాయి, కానీ పెద్దగా రేట్లు ఎక్కువ చెప్తున్నారు. ఆగిపోయే కట్టలు అయితే ఇలాంటివి. నెక్స్ట్ వారం ఇంక మనకి మార్కెట్ ఎలా ఉందని నెక్స్ట్ వారం నీట్గా చూపిస్తా. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.